నమస్తే. అక్రమ మత మార్పిడులను అరికట్టడంలో మన దేశంలో ముందుగా వినిపించే పేర్లు రెండు గుర్తొస్తాయి, ఇద్దరు గుర్తొస్తారు. ఒకరు యూపీ సీఎం yogi adhithyanath అయితే ఇంకొకరు అస్సోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ. ఇప్పుడు తాజాగా ఉత్తరప్రదేశ్లో జమాలుద్దీన్ అలియాస్ చాంగూర్ బాబా అనే వ్యక్తిని యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పట్టుకున్నారు పోలీసులు. ఆశ్చర్యకరంగా అతని దగ్గర వంద కోట్ల రూపాయల నిధులు విదేశాల నుంచి వచ్చినట్టుగా ఏటీఎస్ టీం కనుగొన్నారు. ఇతను చాలా మందిని గత ఐదారు సంవత్సరాల్లో అక్రమంగా మత మార్పిడి చేస్తున్నట్టుగా, హిందువులను ఇస్లాం మతంలోకి మారుస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఇతను నేపథ్యము ఇదంతా చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. ఇతని నెట్వర్క్ ఇదంతా చూసిన తర్వాత పోలీసులే ఆశ్చర్యపోయారు. అసలు ఎవరు ఈ జమాలుద్దీన్, ఎవరు చాంగూర్ బాబా నెట్వర్క్ ఏంటి, ఎలా పనిచేసింది, ఇతను ఎలా పోలీసులు ట్రాక్ చేశారు, యూపీ సీఎం yogi adhithyanath మరొకసారి తన స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఎలా ఉంటుందో ఇతనికి కూడా చూపించారు. ఈ ఉదంతం గురించి కాస్త బ్రీఫ్గా మాట్లాడదాము. నాతో ఈ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
రాజుగారు నమస్కారం.
మన ఉత్తరప్రదేశ్ గురించి, yogi adhithyanath గారి గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం వేరు వేరు చర్చల్లో. మరొకసారి మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం, ఈ జమాలుద్దీన్ ఎవరు అసలు? పీర్ బాబా అంటున్నారు, జమాలుద్దీన్ అంటున్నారు, చాంగూర్ బాబా అంటున్నారు. ఉంగరాలు అమ్ముకునే వాడి దగ్గర వంద కోట్ల నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు పంపించారు?
సో రాజుగారు, మనము గత వారం రోజుల క్రిందట మనము ఒక హకీం అనే అతని గురించి మాట్లాడుకున్నాము.
అవును,
ఇప్పుడు ఈరోజు ఆల్మోస్ట్ అంటే ఒక మంచి వాడు అని బయట ఇమేజ్ ఒకటి క్రియేట్ చేసుకుని ఈ స్లీపర్ సెల్ గా వీళ్ళు చేస్తున్న జిహాదులు ఎలా ఉన్నాయి అంటే ఇది ఇంకోటి లేటెస్ట్ న్యూస్ అండి ఇది. అయితే ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటంటే అసలు ఎవరు ఈ పీర్ బాబా? పీర్ బాబా అంటే ఎవరు? అతనికి ఎన్ని పేర్లు ఉన్నాయి? ఒకటి జమాలుద్దీన్ అంటున్నారు, చంగూర్ బాబా అంటున్నారు, హజరత్ బాబా అంటున్నారు, జమాలుద్దీన్ పీర్ బాబా అంటున్నారు. అసలు ఈ వ్యక్తి మనకి బలరాంపూర్ డిస్ట్రిక్ట్ అని ఉందండి ఉత్తరప్రదేశ్ లో. అక్కడి నుంచే వాజ్పేయి గారు ఫస్ట్ టైం వారు లోక్సభ కంటెస్ట్ చేసిన ప్లేస్ అది. అయితే ఇతని యాక్చువల్ పేరు వచ్చేసరికి ఘనశ్యామ్ రొహేరా. అయితే ఇతను వారి శ్రీమతి గారు నీతు, ఇంకా వారి అమ్మాయి సమాలే, వీళ్ళు దుబాయ్కి నవంబర్ రెండు వేల పదిహేనులో వెళ్ళారు. అక్కడ ఇస్లాంలో కన్వర్ట్ అయిపోయారు వాళ్ళు. అక్కడ వాళ్ళకి ఆ సర్టిఫికేషన్ కూడా అంటే as per Islamic affairs and charitable activities department ప్రకారం వాళ్ళు సర్టిఫైడ్ కన్వర్ట్ అయిపోయినట్టు. అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ పాస్పోర్ట్లు కానివ్వండి, ఆధార్ కానివ్వండి, వాళ్ళ ప్రాపర్టీ రికార్డ్స్ అన్నిట్లో హిందూ పేర్లే ఉన్నాయి. వాళ్ళకి ముందు పేర్లు ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయన్నమాట. ఎక్కడ ఎటువంటి మార్పు ఏం జరగలేదు.
అయితే ఈ వ్యక్తి యాక్చువల్లీ ఇస్లాంలో కన్వర్ట్ అయ్యే దానికంటే ముందు ఒక రింగులు అమ్ముకునేవాడు. మనకి పూసలు ఇలా అమ్ముకునేవాడు ఉంటారు కదా, మనము మనకి ఇప్పుడు ఆ మోనాలీసా అని చూసే ఒక అమ్మాయి ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయింది.
అవును
ఆ అమ్మాయి మామూలు పూసలు రింగులు అమ్ముకునేవాడు.
అవును
అలా ఇతను మామూలు రింగులు అమ్ముకునే వ్యక్తి. ఇతను ఇతను పెద్ద ఆస్తిపాస్తులు ఏం లేవు, కానీ ఒక్కసారి ఆయనకి ఏంటంటే విపరీతమైన అన్ని చోట్ల ఆస్తులు వచ్చేసాయి. అసలు ఎక్కడెక్కడ పెద్ద పెద్ద షోరూమ్లు, బంగ్లాలు, లగ్జరీ కార్లు, ఇంకోటి బలరాంపూర్ లో కాకుండా ఇంకా వేరే స్టేట్లలో ఒక పదహారు కోట్ల విలువ చేసే లోనావాలీలో ప్రాపర్టీలు, ఇవన్నీ అతనికి ఎక్కడి నుంచి వచ్చాయంటే ఒక పెద్ద ఆర్గనైజ్డ్ సిండికేట్ నుంచి ఇతనికి ఫారిన్ ఫండింగ్ వస్తుంది బాగా. అయితే ఇతను ఎలా బిల్డప్ ఇచ్చేసాడంటే, మనకు ఒక పీర్ చెప్తాడు కదా, ఇక్కడ మనకి పీర్ల పండగ లేకపోతే ఒక పీర్ అంటారు, అంటే సూఫీ సైంట్స్ అంటారు. సో అక్క బాబాలాగుండి ఇతనికి దగ్గర ఏదో శక్తి ఉన్నట్టు చూపించేసి జనాలకి ఏదో ఒక పుస్తకం కూడా రాశాడు ఈయన. అంటే షిజ్రాయి తైబా అని ఒక పుస్తకం రాశాడు.
అవును అవును
దాంట్లో మొత్తం ఏంటంటే అసలు ఐడియాలజీ ఏంటి, దాన్ని యూజ్ చేసుకుని అందరికి బ్రెయిన్ వాష్ చేయడం, అంటే ముస్లిం యువకులకి ఎలా కన్వర్ట్ చేయాలి, ఏం చేయాలి అనేది ఇతను చేశాడు అనమాట. అంటే ఇతను వాడిన ఒక నాలుగైదు పద్ధతులు ఉన్నాయండి. ఒకటేంటంటే ఫస్ట్ ఒక టీనేజ్ లో ఉండే వాళ్ళకి చంచలత్వం చాలా ఎక్కువ ఉంటుంది అమ్మాయిలకి, అంటే ఎవరికైనా ఆ వయసులో వీక్నెస్ ని వీళ్ళు ఎక్కువ యూజ్ చేసుకున్నాడు ఇతను. అంటే ఒక కేసు ఏం ఏమైందంటే, అతన్ని చేసిన ఒక అబ్బాయిని, ఒక ముస్లిం అబ్బాయిని ఒక హిందూ పేరు ఇచ్చేసాడు. అతని పేరు అమిత్ అని పెట్టేసి, ఒక అమ్మాయి లక్నోలో ఒక అమ్మాయి పేరు గుంజా గుప్తా, ఆమెని ఇంకా పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇవి చేయడము. అలాగే ఇతని దగ్గర అమ్మాయిని మత మార్పిడి చేసేసి ఆ అమ్మాయి పేరు అలీనా అన్సారీ అని మార్చేసిన తర్వాత మళ్ళీ ఆ ఆ రిలేషన్ లో ఉండేటప్పుడు ఆ అమ్మాయిని కన్వర్ట్ చేయడము, ఇంకా ఎమోషనల్లీ ఇంకా సైకలాజికల్లీ కూడా బాగా ప్రెషర్ పెట్టడం ఇటువంటివి చేశారు. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క కమ్యూనిటీ అంటే ఒక్కొక్క క్యాస్ట్ బట్టి, అంటే బ్రాహ్మణ మహిళ, క్షత్రియ మహిళ, లేకపోతే సిక్ మహిళ అయితే ఎవరైతే కన్వర్ట్ చేస్తారో ఆ వ్యక్తికి పదిహేను నుంచి పదహారు లక్షలు వాళ్ళకి రివార్డు.
కాదు, ఈ రివార్డు ఈ రివార్డు ఆ మతం మారుతున్నటువంటి మహిళలకి ఇస్తున్నట్టా లేకపోతే మధ్యలో ఉన్నటువంటి ఇంకెవరైనా మీడియేటర్స్కి ఇస్తున్నట్టు? నేను కూడా చూశాను యాక్చువల్గా. బ్రాహ్మణులు, సిక్కు, క్షత్రియ మహిళలకైతే పదిహేను నుంచి పదహారు లక్షలు, ఓబీసీలు మతం మారితే పది నుంచి పన్నెండు లక్షలు, మిగిలిన వారికి మిగతా వారికి ఎనిమిది నుంచి పది లక్షలు ఇచ్చేవాడని తెలుస్తుంది అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ మీడియా రిపోర్ట్స్లో. ఈ నగదు ఆ మా మతం ఎవరైతే మారుతున్నారో ఆ మహిళలకు ఇస్తున్నట్ట, లేకపోతే మధ్యలో ఉన్నటువంటి ఇంకెవరికైనా ఇస్తున్నట్ట?
అంటే ఒక ఒక సిండికేట్ గా రన్ అవుతుందండి. ఎవరైతే ఒప్పుకుంటారో సరే మేము ఇలా తీసుకొస్తాము, ఎప్పుడైతే కన్వర్ట్ చేస్తాడో వాడికి ఓకే అడ్వాన్స్ కొంచెం ఇవ్వడము, మళ్ళీ కన్వర్ట్ అయిపోయిన తర్వాత అవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఇవ్వడము. సో అది ఇతను ఏంటంటే ఒక ఫైనాన్షియల్ రివార్డ్స్, ఎస్పెషల్లీ మనకి ఓసీలు లేకపోతే ఓబీసీలు ఇలా ఎవరినైతే కన్వర్ట్ చేసేస్తున్నారో సో దాన్ని యూజ్ చేసుకోవడం ఒక మెథడ్ ఇది. అది కాకుండా ఇంకోటి ఏంటంటే వాళ్ళ మీద ఎవరైతే రెసిస్టెన్స్ చూపిస్తారో, మేము కన్వర్ట్ కాము ఇలా చెప్తారో వాళ్ళ మీద ఇంకా లీగల్ కేసులు బనాయించడము, భయపెట్టడము, లేకపోతే మొత్తం గ్యాంగులు వచ్చి పడడము వాళ్ళ మీద, లేకపోతే వాళ్ళు డబ్బు లేని వాళ్ళు అయితే వాళ్ళకి ఇంకా ఏంటంటే మానసికంగా లేకపోతే మీకు మంచి ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఇంకా డబ్బులు ఇస్తాను, ఇటువంటివన్నీ చెప్పి వీళ్ళని మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నిటికీ మనం చూసుకుంటే యాక్చువల్లీ మనకి వస్తున్న ఇవన్నీ మనకి పబ్లిక్ మీడియాలోనే ఉంది కాబట్టి చెప్తున్నాను ఇది. సో ఈ ఫారిన్ ఫండింగ్, మనీ లాండరింగ్ కూడా ఉందా అనే అంశాలు చాలా వస్తున్నాయండి ఇక్కడ. ఎందుకంటే చాలా మంది దగ్గర దగ్గర వంద కోట్లు ఒక నలభై బ్యాంక్ అకౌంట్ల నుంచి, అంటే అది బేనామీ పేర్లు ఉన్నాయి. ఇంకా అసలు ఈ వెహికల్స్ ఎలా తీసుకున్నారు, ఇంత మంచి ఖరీదైన ఆస్తులు ఎక్కడ వచ్చాయి వీళ్ళకి, ఇటువంటివన్నీ ఇంకా నడుస్తున్నాయి. ఇతను దగ్గర దగ్గర ఒక నలభై సార్లు, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ మిడిల్ ఈస్ట్ యుఏఈ వెళ్ళినట్టు.